బాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకున్న వారిలో kareena kapoor ఒకరు. ఈ బ్యూటీ ఇప్పటివరకు చేసిన సినిమాలు అన్నీ దాదాపు బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో అనేక అవార్డులు కూడా అందుకుంది. అలాగే రొమాంటిక్, కామెడీ, క్రైమ్ డ్రామాల వరకు అన్ని కేటగిరీస్లో తన బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చిన కరీనా ప్రేక్షకుల మెప్పు పొందింది. ఇదిలా ఉంటే తాజాగా ఓ ఇంగ్లీష్ మ్యాగజైన్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో రొమాంటిక్ సీన్స్ పై షాకింగ్ కామెంట్స్ చేసింది. ఇకపై రొమాంటిక్ సీన్స్ లో నటించను, ఎందుకంటే ఇలాంటి సీన్స్ తెరపై ఉంచే ముందు దానిని మరింత లోతుగా చూడటం, గౌరవించటం స్టార్ట్ చేయాలి. సినిమా కథలో శృంగారం ఉండటం చాలా కామన్. అలాగే ఆ శృంగారం అనేది కథలో భాగంగా ఉండాలి. కానీ ఇటీవల కొంతమంది మాత్రం కేవలం శృంగారాన్ని హైలైట్ చేసి సినిమాను ముందుకు తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. నాకు తెలిసి శృంగార పాత్ర అనేది సినిమాను ముందుకు తీసుకువెళ్ళలేదని భావిస్తాను. ఒక రకంగా సినిమాలో అవసరం లేకుండా శృంగారం చేయాల్సి వస్తే నాకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అంతేకాదు, మన దేశంలో శృంగార పాత్రలను అంత ఓపెన్ మైండ్తో ఎవరూ చూడరు. దీంతో సొసైటీలో ఇబ్బందులు, సోషల్ మీడియాలో ట్రోల్స్ జరుగుతుంటాయి. కానీ విదేశాల్లో అలా కాదు. అక్కడి వారు శృంగార పాత్రలను నార్మల్గా ఎంజాయ్ చేస్తారు అంటూ చెప్పుకొచ్చింది కరీనా.